Hello everyone, welcome back to my channel. ఈరోజు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు పెసలతో కూడా కర్రీ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు పెసలను తీసుకొని నైట్ ఒక బౌల్లోకి వేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే ఇవి చేత్తో విరగదీస్తే విరిగిపోయేటట్టుగా అయితే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత వీటిల్ని ఒక కుక్కర్లోకి అయితే వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఆల్రెడీ పెసలు అనేది నానిపోయినాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన ఈ పెసలను అయితే ఒక సైడ్కి పెట్టేసుకొని దీన్ని కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వీటినన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. పోపు అనేది మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తాలింపులోకి వచ్చేసి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వీటినన్నింటినీ ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ తాలింపులోకి వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకున్నాను అనమాట. ఈ టమాటాలు అనేది సాఫ్ట్గా అయ్యే వరకు బ మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ కర్రీలో అనేది టమాటాలు అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు టమాటాలు అనేది సాఫ్ట్గా మగ్గిపోతాయి. కర్రీకి వచ్చేసేసి మనం సాల్ట్ అనేది ఇక్కడే వేసేసుకోవాలి. తర్ ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని టమాటాలు అనేది సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే టమాటాలు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉంటే సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన టమాటాల్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ టమాటా కర్రీలోకి వచ్చేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసలను అయితే వాటర్తో సహా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అనే బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది లిక్విడ్గా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది రైస్లో కన్నా. ఇలా కలుపుకున్న ఈ కర్రీని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని కర్రీ అనేది దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఒకసారి మూత పెట్టేసేసుకొని ఫైనల్గా కొంచెం అయితే ధనియాల పొడి వేసుకోవాలి ఇలా ఉడుకుతున్నప్పుడు. తర్వాత కొంచెం వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దింపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ ఇది వచ్చేసేసి రైస్లో కన్నా చపాతీలోకి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా పెసలతో కర్రీ చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా పెసల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చిన ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.